హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ దోసకాయ నిల్వ పచ్చడి ఏ విధంగా పెట్టుకోవాలనో చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. జస్ట్ పది నిమిషాల్లో ఈ నిల్వ పచ్చడిని పెట్టేయచ్చు. రెండు నెలల వరకు ఫ్రెష్గా మీకు నిల్వ ఉంటుందండి. నేను పక్కా కప్పు కొలతలతో చేసి చూపిస్తున్నాను. ఎవరైనా ఈజీగా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. ఇంతకంటే ఈజీ నిల్వ పచ్చడి ఇంకోటి ఉండదు అనిపిస్తుంది. అంత సింపుల్ ప్రాసెస్ ఇది. మనకి ఫంక్షన్స్లలో కూడా ఈ పచ్చడిని అప్పటికప్పుడు పెట్టి మనకి సర్వ్ చేస్తూ ఉంటారండి. వేడివేడి అన్నంలో కొద్దిగా వేసుకొని తింటే ఎంత బాగుంటుందో ఇది. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా అయితే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ నేను నాటు దోసకాయలు తీసుకున్నానండి. మీ దగ్గర నాటు దోసకాయలు ఉంటే వాటితోనే పెట్టుకోండి. వీటితో పెట్టుకుంటే మనకి నిల్వ పచ్చడి కొంచెం పుల్లగా టేస్ట్ బాగుంటుందండి. మీ దగ్గర ఇవి దొరకకపోతే హైబ్రిడ్ వాటితో అయినా పెట్టుకోవచ్చు. దోసకాయలు కంపల్సరీగా గట్టిగా ఉండాలండి. మెత్తగా ఉంటే మనకి నిల్వ పచ్చడికి పనికిరాదు. ఈ విధంగా దోసకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తడి అస్సలు ఉండొద్దండి. ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలాగా కట్ చేసుకోండి. తొక్క తీయాల్సిన పని లేదు, మనకి గింజలు మాత్రం తీస్తే సరిపోతుంది. కట్ చేసుకునేటప్పుడు చేదు చెక్ చేసుకొని కట్ చేసుకోండి. చేదుగా ఉంటే వాటిని వాడకండి. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలు ఏదైనా ఒక కప్పుతో కొలుచుకోండి. ఇక్కడ నాకు రెండు కప్పులు అయ్యాయండి దోసకాయ ముక్కలు. అదే కప్పుతో హాఫ్ కప్పు కారాన్ని వేసుకోండి. ఏ కప్పుతో అయితే దోసకాయ ముక్కల్ని వేసుకున్నామో అదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా కొలుచుకోవాలండి. అదే కప్పుతో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఉప్పును వేసుకోండి. నాకు కారంలో ఉప్పు ఉంది కాబట్టి నేను కొద్దిగా వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు ఆవపిండిని వేసుకోండి. ఆవాలు వేయించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పచ్చి ఆవాలని మిక్సీ పట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, ఒక పది దాకా పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా కలుపుకోండి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేరుశనగదైనా నువ్వులదైనా వేసుకోండి. అది వేసుకోవడం వల్ల మీకు నిల్వ పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకున్నప్పుడు వేరుశనగది వేసుకోండి. ఒక పది రోజులకు సరిపోయినంత నిల్వ పచ్చడి పెట్టుకునే పని అయితే ఇంట్లో వాడుకున్న ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా ఈ విధంగా కలిసేలాగా బాగా కలుపుకోండి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా, చాలా ఎమ్మీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత సైడ్స్ మొత్తాన్ని ఈ విధంగా చేయితోని క్లీన్ చేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా క్లీన్ చేసుకొని ఈ ముక్కలని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేయితోని నొక్కి పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి మంచిగా ఊరుతుందండి. ఈ విధంగా నొక్కి పెట్టుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఇరవై నాలుగు గంటలు దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇరవై నాలుగు గంటలు ఇది బాగా ఊరుతుందండి. ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. ఇరవై నాలుగు గంటల తర్వాత నేను మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. మీరు ఈ కొలత ప్రకారం చేసుకున్నారంటే మీకు ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ తక్కువ అనే పని ఉండదు. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకొని రుచి చూసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. ఉప్పు కనుక సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకొని కలుపుకోండి. మీకు ఆయిల్ సరిపోకున్నా గట్టిగా అయినా అప్పుడే నూనెను కలుపుకోకండి, రెండు రోజులు చూసి కలుపుకోండి. ఎందుకంటే మనకి దోసకాయలో నీరు ఉంటుంది కాబట్టి మనకి రెండు రోజులలో చట్నీ ఊరి ఇంకొంచెం లూజ్గా అవుతుంది కాబట్టి రెండు రోజుల తర్వాత అప్పటికి గట్టిగా ఉంటే మరి కొద్దిగా ఆయిల్ని వేసుకొని కలుపుకొని ఏదైనా గాజు సీసాలో పెట్టుకున్నారంటే మీకు రెండు నెలలు ఫ్రెష్గా ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా ఇది. వేడి వేడి అన్నంలో కొద్దిగా వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో, చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.